Hi friends, welcome back our channel Ayaz Telugu వ్లాగ్స్కి. Friends, ఈరోజు వ్లాగ్ వీడియో ఏంటంటే మా ఊర్లోనైతే ఒక తూర్పు నాటి గిత్తలు అయితే రెండు అమ్మడానికి అయితే సిద్ధంగా ఉన్నాయి. సో ఆ వీడియో పెట్టేస్తామని ఈరోజు అయితే ఈ వ్లాగ్ అనేది చేయడం అయితే జరిగింది. అవి ఏ ఊరువో కాదు ఫ్రెండ్స్, మా ఊరువే. మా మా ఊరు పేరు వచ్చేసి హాలారివి గ్రామం, కర్నూలు డిస్టిక్ మాది. సో మీరైతే గిత్తల్ని చూడండి. మీరు కొనాలనుకుంటే నేనైతే కింద ఓనర్ నెంబర్ అయితే టైటిల్లో అయితే పెడతాను. సో చూసిన తర్వాత ఎలా ఉన్నాయనేది నాకైతే కింద అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇవే గిత్తలే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే రెండు వాటిని అయితే చూపిస్తాం మేము, ఇవే అనమాట. సో ఇది వచ్చేసి పెద్దది ఫ్రెండ్స్, ఇది ఈ గిత్త వచ్చేసి అయితే పెద్దది, ఇంకా పళ్ళు అయితే వేయలేదు ఇవి ఇంకా. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పెద్దది అనమాట. ఇది గిత్తలు అయితే బాగున్నాయి. సో కొద్దిగా అయితే సాగేయడం అనేది జరిగింది. సో ఇది వచ్చేసి అయితే రెండో గిత్త ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారు కదా. మీలో ఎవరైనా తీసుకోవాలి అనే ఆసక్తి ఉంటే కింద ఓనర్ నెంబర్ అయితే ఇస్తాను. ఓనర్ వచ్చేసి ఎనభై వేలు అయితే చెప్తున్నారు, కానీ ఫిక్స్ రేట్ అయితే కాదు అది, ఇంకా మనం మాట్లాడితే తగ్గొచ్చు. ఇవి రెండు ఫ్రెండ్స్. సో ఎలా ఉన్నాయనేది నాకైతే కింద కింద అయితే కామెంట్లు అయితే పెట్టండి. సో చూస్తున్నారు కదా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కింద అయితే నాకైతే కామెంట్ అయితే పెట్టండి. మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి friends. Okay friends, next video మళ్ళీ కలుసుకుందాం.